టెక్నాలజీలో ఎప్పటికప్పుడు మేమే ముందులో ఉన్నాం అనుకునే అమెరికా ఇప్పుడు చైనా నుంచి వచ్చిన ఒక వాడికి ఉలిక్కి పడిపోతుందట. సో ఆ వాడేంటి అండ్ అమెరికా భయపడిందంటే అసలు ఏంటి ఇష్యూ, ఒకసారి దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జగదేవ్ గారు ఉన్నారు స్టూడియోలో, welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఎప్పుడు అమెరికా అన్నిట్లో ముందుంటామని చెప్పుకుంటుంది, ఏంటి సార్ ఈ వాడు చెప్తేనే ఉలిక్కి పడుతుందంట?
యాక్చువల్గా చైనా వాడు ప్రతీది కూడా ప్రపంచంలో అత్యంత ధనవంతమైన దేశంగానో లేదంటే గొప్ప దేశంగానో అవతరించాలనే తాపత్రయంలో ఉన్నాడు. సో దాంట్లో భాగంగానే మనకి కరోనా కరోనా కూడా వచ్చింది ఒక విధంగా బయోవార్. సో ఈ బయోవార్లో భాగంగానే కరోనా విశ్వవ్యాప్తం చేశాడు అనేది ఒక ఉంది, టాక్ ఉంది. మేబీ అయితే అయ్యుండొచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్లో డిసెంబర్లో ఒక డాక్టర్కి అది ఐడెంటిఫై చేశారు. బట్ ఆ కరోనా వైరస్ అనేది వాళ్ళే ల్యాబ్లో డెవలప్ చేశారు, మొత్తానికి ఎక్కడో స్ప్రెడ్ అయింది. ఆ డెవలప్ చేసిన డాక్టర్ ఎవడైతే ఉన్నాడో వాడికి అటాకే, వాడు చనిపోయాడు. మనకు అది January first week December last వీక్లోనో తెలిసి న్యూస్గా బయటకు వచ్చింది. అంటే అంతకుముందు ఎప్పటి నుంచి వాడు పరిశోధన చేస్తున్నాడో మనకు తెలియదు. సో అలాగే ఇప్పుడు ఈ salt typhoon అనే ఒక దాన్ని ఏమంటారు, ఒక విధంగా సైబర్ క్రైమ్, అది cyber attack, అది కరెక్ట్గా చెప్పాలంటే. సో వాడు ప్రధానంగా అగ్రదేశాలు ఏవైతే ఉన్నాయో, బాగా డెవలప్ అవుతున్న దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాడు పరిశోధన చేసి వాటిని వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకోవాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
మనకి ఇక్కడ భారత్లో కూడా చాలా ప్రయత్నాలు జరిగే జరుగుతూనే ఉన్నాయి. Even Xiaomi Xiaomi M I phones అని అనేస్తున్నాం మనం. జియామి ఫోన్ల కాన్సెప్టే అది కూడా నేను అప్పట్లో ఒక ఆర్టికల్ కూడా చదివాను. వాడు ప్రతి ఎంఐ ఫోన్ మీరు అబ్జర్వ్ చేస్తే, not only MI, చాలా ఉన్నాయి చైనా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్. ఒకానొక టైంలో అంటే టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ మధ్యలో ఆ త్రీ ఇయర్స్ విపరీతంగా చైనా మొబైల్ కంపెనీలు వచ్చాయి. కార్బన్ అని ఏవో రకరకాలన్నీ చైనా manufacturing కంపెనీలు.
Yes
సో వాటన్నిటిలో కూడా ఫోన్లో సేవ్ అయ్యేది కూడా డైరెక్ట్గా వాడికి ఆ కంపెనీ డేటాబేస్లో సేవ్ అయ్యేలాగా ఆప్షన్ పెట్టుకున్నాడు. మీరు ఇప్పటికీ ఎంఐ జియామి ఫోన్లో అబ్జర్వ్ చేస్తే మీరు చూడండి, మామూలు మెయిల్ ఐడి కాకుండా వాడిది ఒక ఆప్షన్ ఉంటుంది, ఇందులో సేవ్ చేసుకోండి అని చెప్తూ ఉంటాడు.
yes sir. Yes sir.
So ఒక విధంగా మన డేటాని వాడు క్యాప్చర్ చేసుకో ప్రయత్నం చేస్తున్నాడు. తద్వారా మన ఫోన్లోకి మన దీంట్లోకి ఎంటర్ అవ్వాలని వాడి ప్లాన్. సో దానికి సంబంధించి ఒక సినిమా కూడా వచ్చింది మనకి, అది కూడా మురుగదాస్ గారి సినిమా అనుకుంటా, సెవెన్ సెన్స్. ఆ సెవెన్ సెన్స్లో కూడా వాడు ఒక చైనా వాడు వచ్చి మనకి రకరకాలుగా కళ్ళతోనే చేసి, అంటే ఇవన్నీ మన దగ్గర ఉన్న విద్యలే, వాళ్ళు మనకి మన వాళ్ళు బాగా డెవలప్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ చైనా వాడు మన దానికన్నా అమెరికా, ఇంగ్లాండు, జర్మనీ, జపాను ఇట్లాగా అభివృద్ధి చెందుతున్న దేశాలు టెక్నాలజీ పరంగా వాళ్ళల్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తున్నాడు.
ఓకే.
సో మేజర్గా ప్రపంచవ్యాప్తంగా ఉండే మొబిలిటీ కూడా చాలా తక్కువ కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు వొడాఫోన్ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్ యాక్చువల్గా, ఎయిర్టెల్ కూడా సింగపూర్ వాడిదే వాడిదో అనుకుంటా, అలాగే జియో ఇండియా వాడిది, వీడు ఇప్పుడు Spread అవుతున్నాడు.
Okay.
బట్ ఈ ఎయిర్టెల్, ఈ వొడాఫోన్ ఐడియా ఇండియా వాడిది, వొడాఫోన్ వాడితో మెర్జ్ అయిపోయింది. సో అట్లాంటి ఇంకా మనకు కొన్ని తెలియని కంపెనీలు కూడా ఉన్నాయి, నాకు ఐడియా ఉన్నంతవరకు ఇవే. ఆ కంపెనీల్లో ఉన్న కూడా సగానికి సగం డేటా వీడు కలెక్ట్ చేసి పెట్టుకున్నాడంట. సో ఆ salt typhoon అనే ఒక ఒక సమాఖ్య ఇప్పుడు చూసారా, అవి ఐఎస్ఐ తీవ్రవాదులు ఎలాగైతే అంటారో టెర్రరిస్టులు, అలాగా వాడు ఒక తీవ్రవాద సంస్థలాగా పనిచేస్తున్నాడు. దానికి చైనాలో ఉండే కొన్ని ఈ నిఘా సంస్థలు, ప్రభుత్వ తరపున ఉండే సంస్థలు సపోర్ట్ ఇస్తున్నాయి, ఫండింగ్ చేస్తున్నాయి. ఏ దేశమైనా ఏం చెప్తుంది, మన దేశం గొప్పగా ఉండాలి, మన దేశానికి ఎటువంటి వేరే దేశాల నుంచి థ్రెట్ ఉండకూడదు, మెయిన్గా సైబర్ అటాక్స్ సంబంధించి ఉండకూడదు అనేది వాడు ఉద్దేశంలో వాడి వాళ్ళు వాడు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవచ్చు, కానీ ఎదుటివాడి మీద అటాక్ చేస్తున్నాడు.
Yes. Yes.
ఎక్కడైనా సరే మార్షల్ ఆర్ట్స్లో కూడా నేర్పించేది ఏం చెప్తారంటే, ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మ పరిరక్షణ కోసం, తనకు తన సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేర్చుకోవాలనుకుంటారు. కానీ ఎదుటివాడి మీద అటాక్ చేయాలని ఎవరు అనుకోరు. బట్ చైనా వాడు అలా కాదు, ఇప్పుడు ఎదుటివాడు అటాక్ చేయాలని చూస్తాడు. దాంట్లో భాగంగానే చాలా వైరస్లు కనిపెట్టాడు. కరోనా వైరస్ది మహమ్మారి ప్రపంచాన్ని నలిపేసింది. సెకండ్ వేవ్ చాలా ఇబ్బందికర పరిస్థితి కూడా చూసాం ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా.
ఓకే.
సో ఇప్పుడు ఈ సైబర్ అటాక్స్ ద్వారా కూడా అమెరికా లాంటి అగ్రదేశాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగుల డేటాబేసు, మీకు గుర్తుందో లేదో ఆ మధ్యకాలంలో మన దగ్గర ఉండే ఒక మెయిన్ డేటాబేస్ కూడా తస్కరించబడింది, దాన్ని హ్యాక్ అయ్యింది, వాడు ఎన్నో మిలియన్ డాలర్లు అమౌంట్ అడుగుతున్నాడు అన్నట్టు కూడా ఒక టాక్ వచ్చింది. బట్ వెంటనే గవర్నమెంట్ రివీల్ చేసింది, అట్లాంటిది ఏం జరగలేదు, మీరు భయపడాల్సింది ఏం లేదు, ఎక్కడ హ్యాక్ అవ్వడానికి లేదు. ఇప్పుడు చాలా మీరు మీరు అంతెందుకు ఈ మధ్య కొన్ని వెబ్ సిరీస్ కూడా వచ్చాయి, అంటే విదేశాలతో లేదా చైనా లాంటి దేశాలతో కొమ్మక్కయ్యి కొంతమంది దేశద్రోహులు అమ్ముడుపోయి వాళ్ళకి డేటాబేస్ ఇవ్వడం కోసం మన దగ్గర ఉండే డేటాబేస్, టెలికమ్యూనికేషన్ శాటిలైట్స్ యొక్క రైట్స్ని, శాటిలైట్స్ యొక్క ఇన్పుట్స్ని వాళ్ళు క్యాప్చర్ చేసేసి తద్వారా డేటా తీసుకోవాలని, లేదా ఆధార్ లాంటి యుఐడి, ఆధార్ లాంటి వెబ్సైట్లు హ్యాక్ చేస్తే మొత్తం భారతీయుల డేటా అంతా వచ్చేస్తుంది కదా, ఏవుడు ఏంటి వయసు, వాడి అడ్రస్సు అన్నీ కూడా.
Yes.
సో అట్లాగా కొన్ని రకాల డేటాబేస్ని కలెక్ట్ చేసి వాడు సేఫ్ జోన్ కోసం వాళ్ళు తిరిగి అటాక్ చేయాలని చూస్తున్నాడంట.
Yes.
అయితే ఇందులో అమెరికాలో ఉండే అగ్ర కంపెనీలు, మేజర్ కంపెనీలు ఏవైతున్నాయో అవి ఒక పది పన్నెండు కంపెనీల వరకు కూడా వాటి యొక్క డేటాబేస్ ఈ పాటికే తస్కరించబడింది అని ఒక టాకు. మేబీ అది తస్కరించబడింది వీడు బయటికి చెప్పడు, ఎందుకంటే చెప్తే నేనే దేశద్రోహి అని అనుకుంటారు కాబట్టి, ప్రపంచానికి కీడు చేసేలా చేస్తున్నా అనుకుంటారు కాబట్టి చైనా వాడు బయటికి చెప్పడు.
Yes.
అక్కడ ఎవడైతే డేటా పోగొట్టుకున్నాడో వాడు కూడా అమ్మో పోగొట్టుకున్నాడని చెప్తే నాది అసలే పెద్ద దేశం, నేను చెప్తే ఇబ్బంది కలుగుతుంది కదా అని వాడు బయటికి చెప్పడు. కానీ ఈ చిన్న చిన్న ఫిన్లాండు, జపాను లాంటి అభివృద్ధి చెందిన చిన్న, అంటే విస్తీర్ణ పరంగా చిన్న దేశాలు ఏం చేశాయంటే ఒక సమాఖ్యగా ఏర్పడి మనం ఈ అందరం ఒకేలాంటి ఈ salt typhoon అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఈ salt typhoon అనే అటాక్స్ నుంచి మనం సేఫ్గా ఉండాలంటే మనందరం కూడా కలి కలిసి పనిచేసి వాడికి తిరిగి అటాక్ చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నారు. అంటే కొన్నిసార్లు చూసారా, వాడు అటాక్ చేసే ముందే మనకు తెలిసిపోతుండేలాగా ఒక ఇప్పుడు మనకి ఆపరేషన్ సింధూర్లో మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ముందు మిసైల్స్ ప్రయోగిస్తా టైప్కే ముందే మన వాళ్ళు ఆ రాడార్ వ్యవస్థని పటిష్టం చేయడం వల్ల మన దేశ భూభాగంలోకి రాకముందే వాటిని స్మాష్ చేసేలాగా ఒక టెక్నాలజీ డెవలప్ చేసుకున్నట్టుగా వాళ్ళు కూడా ఈ టై salt typhoon నుంచి వచ్చే సైబర్ థ్రెట్స్ని ముందుగానే డిఫెండ్ చేసుకోవడానికి ఒక రకమైన సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకోవడానికి వీళ్ళందరూ కలిసి చందాలు వేసుకుని కూడా ఒక నిఘా వ్యవస్థను తయారు చేసుకుంటున్నారంట.
ఓకే.
బట్ చైనా వాడు కాన్సెప్ట్ ఏంటంటే వాడు డిఫెన్స్ చేసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద అటాక్ చేస్తే రేపొద్దున బ్లాక్మెయిల్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వీడు కూడా ఎప్పుడైనా యుద్ధాలు జరిగితే బయోవార్ ప్రకటిద్దాం, ఇలాంటి వైరస్ని వాళ్ళ మీద వదిలేద్దాం, వాళ్ళు కొన్నాళ్ళకి ఆ జబ్బుతో సైనికులు చచ్చిపోతారు, అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో కనిపెట్టబడ్డ ఒక వైరస్ ప్రపంచాన్నే ముంచేసింది కదా కరోనా వైరస్ వల్ల.
Yes, అవును. ఎస్, అవును.
సో అట్లాంటిదే ఈ దురుద్దేశంతో కూడిన ఒక రకమైన సైబర్ అటాకే ఈ salt typhoon అనేది. చూద్దాం మరి బ్రిటన్, అమెరికా వాళ్ళు కూడా దీని గురించి భయపడుతున్నారు. మరోవైపు దీన్ని ఎలాగైనా ఎదుర్కోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇవి బయట కంటికి కనపడని యుద్ధం, ఇది కంటికి కనపడని యుద్ధమే ప్రమాదం.
ఎస్.
రేపు రాబోయే రోజుల్లో కూడా చాలామంది నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్తున్నది ఏంటంటే ఈ వెపన్ వారు కాకుండా బయోవారే ఎక్కువ జరిగే అవకాశం ఉంది, దీనివల్లే కోట్లాది మంది నష్టపోతారు, చనిపోతారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు కొంతమంది అదే చైనా వాడు ఏం చేస్తున్నాడు, నాసిరకంగా విత్తనాలన్నీ చేసేసి ప్లాస్టిక్ బియ్యం కూడా దించేస్తున్నాడు. దానివల్ల దాని మీద ఆధారపడే కొన్నాళ్ళకి ఏమవుతారు మనుషులు, పోతారు కదా.
Yes.
సో అట్లాంటి కాన్సెప్ట్తో వారి దేశంలో మాత్రం సెక్యూర్గా సెకండ్ క్వాలిటీ లేకుండా ఫస్ట్ క్వాలిటీస్తో అనుభవించి వాళ్ళ దేశ ప్రజలే బాగుపడాలి అనే దురుద్దేశంతో కనిపెట్టేవే, ప్రయోగించేవే ఈ salt typhoon లాంటి సైబర్ అటాక్స్ అనమాట.
Yes sir. Okay sir, thank you.